ఇది మన నూతనకల్లు మండలం హెడ్ క్వార్టర్లోనే ఒక కటారి రాముల పైన జరిగింది. ఈ సంఘటన అనేటటువంటిది అందులో మానవత్వం ఉన్నటువంటి ప్రతి మనిషిని కలిసివేసేటటువంటి ఒక దుర్ఘటన. ఈ దుర్ఘటనను అందరం ఖండించాలి. 31st రోజు అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక హుకుం జారీ చేశారు ప్రభుత్వం. వాళ్ళే తాగురి, మీరు బయట తిరిగితే తంతమని చెప్పారు. మరి ఇంటి ముంగట వాళ్ళు ముగ్గులు వేసుకోవడము, ఆడపిల్లలు అది ఇది చేస్తుంటే మగ మనుషులు అటు ఇటు తిరుగుతుంటారు. ఇంటికి వచ్చి ఇంటి దగ్గర నువ్వేం చేస్తున్నావు అంటే, నా ఇంటి దగ్గర నేనున్నంటే, ఇగో ఈ విధంగా ఇక్కడ దళితుని పైన పోలీసుల పైశాచికం మానవత్వం చచ్చిందా అనేటటువంటిది. అంటే ఈ వీడియోని చూసినాక, ఇక్కడ జరిగినటువంటి సంఘటన చూసినాక మనకు నిజంగా మానవత్వం ఉందా లేదా అంటే, ఒక కాకి బట్టలు మీద పడగానే ఒక మానవత్వం లేని కాకులు అయిపోతారా అంటే, కాకులు కూడా ఒక మనిషి చనిపోతే అవన్నీ గుంపులు అయితే కానీ ఇక్కడ కాకి డ్రెస్ వేసుకున్న వాళ్ళు ఈ విధంగా ప్రవర్తించడం అనేటటువంటి దుర్మార్గం. ఎందుకంటే ఆ వీడియోను కూడా చూద్దాం మనం, వాళ్ళు కొట్టినటువంటిది ఏ విధంగా కొట్టిరు అనేది. ఇక్కడ చూస్తే చూడండి, ఇది వాళ్ళ కన్న తల్లి, నా కొడుకు ఒక ముళ్ళు గుచ్చుకున్న తట్టుకోలేడని తల్లి ఆవేదన చెందుతుంది. ఈడ వాస్తవానికి దళితుడని కాదు విషయము, ఏంటంటే ఆయన ఒక దళితుడు కావడం, ఇది మానవత్వంగా చూడాలి. ఒక దళితుడిని కొడితేనే స్పందిస్తారా అనేది కాదు. ఎవరైనా పోలీసులు ఎందుకు కొడుతురు, ఇట్లా ఎందుకు మీకు ఏ అధికారం ఎవరిచ్చారు? తప్పు చేస్తుంటే మీరు వివిధ సెక్షన్లు, ఇప్పుడు ఎట్లా బిఎన్ఎస్ఎస్ వచ్చింది, ఆ చిన్న చిన్న దానికి పెద్ద పెద్ద పెడుతురు. మరి మీకు ఏమైనా కుట్రలు ఉన్నా పగలున్నా ఇంకేదన్నా అనిపించినా మరి 4-5 సెక్షన్లు పెట్టి మరి కోర్టుకు రిమాండ్ చేసేది ఉంటుంది. మరి ఈ విధంగా తోళ్ళు పోయేటట్టు, తోళ్ళు ఊడేటట్టు మనం అరకగడితే గొడ్లు కూడా మనం అరకపోకుండా కొట్టాం. పక్కోని గొడ్డు కూడా వచ్చి మన కుర్తి దాగినా లేకుండా గడ్డ మీద పడ్డా కానీ ఆ గొడ్లను అట్ట ఎవడు కొట్టడు. అంత దారుణంగా కమిలిపోయి కింద తొడలు పలిగేటట్టు, పక్కన ఈ భుజాలు ఈ అంతా కమిలేటట్టు కొట్టారు కదా. మరి ఈ పైన కనిపిస్తున్నటువంటి దెబ్బలే పోలీసులు, ఈ పైన కనిపించేటటువంటి దెబ్బలకే భయపడినటువంటి ఈ పోలీసులు మరి లోపల ఏ విధంగా కొట్టిర్రు? లోపల ఏమన్నా ఆయాలన్నీ కమిలేటట్టు, మరి లివర్ బలిగేటట్టు, ఇంకేదన్నా అయ్యేటట్టు మరి కొట్టిరా? ఎమ్మెల్సీ రిపోర్ట్ని ఇంతవరకు ఎందుకు బయట పెట్టలేదు? ఈ మానవత్వం సచ్చేటట్టు ఈ మనుషుల్ని ఎందుకు కొడుతున్నారు? ఇది ఒక దళితుని సమస్యగా చూడొద్దు తెలంగాణ సమాజమైన దళిత నాయకులు మీరు కూడా ఓ పులవమని ఉరికొచ్చి ఒక దళితున్నే కొట్టిరు, దళితుణ్ణి దళితుణ్ణి అని ఎగేసుకొని రాకరి. ఇది మానవత్వము పైన ఒక పెద్ద గొడ్డలి పెట్టు. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలు, మానవ సంఘాలు, హ్యూమన్ రైట్స్ కమిషన్ అని ఇలా చెప్పుకొని వసూలు చేసుకునే దందాలు చేసే బ్యాచ్లు కొన్ని ఉన్నాయి. అలాంటి వాళ్ళు మరి అందరు రావాలి. ఇలా హ్యూమన్ రైట్స్ కమిషన్లో పేరు చెప్పుకొని ఉన్న వాళ్ళు కూడా మరి ఇంతవరకు ఎందుకు స్పందించలేదు దీని మీద?
ప్రతి ఒక్కరు స్పందించాలి, చెయ్యాలి. ఇంకా స్పందించే కాడికి వస్తే అసలు విషయం ఏంటంటే, మరి అద్దంకి దయాకరు మరి అదే నియోజకవర్గంలో ఉన్నారు, మరి కాంగ్రెస్లో ఉన్నారు. గతంలో యుగేందర్ గారి మీద దాడి జరిగినప్పుడు అందరూ వచ్చి స్పందించిర్రు. మరి ఈరోజు ఈయన మీద దాడి జరిగినప్పుడు మరి మందుల సామేలు ఎందుకు స్పందించలేదు, ఇతను ఎందుకు స్పందించలేదు, మరి ప్రతిపక్ష నాయకులు కూడా ఎందుకు స్పందించట్లేదు తుంగతుర్తి నియోజకవర్గంలో? అసలు తుంగతుర్తి నియోజకవర్గానికి ఏమైంది? తుంగతుర్తి నియోజకవర్గంలో ఏం జరుగుతుంది గత 10 సంవత్సరాల నుంచి? అంతకుముందు కూడా ఏం జరిగింది? అసలు తెలంగాణలో తుంగతుర్తి నియోజకవర్గానికి ఉన్నటువంటి ఒక విప్లవ భావము చాలా పెద్దది. బండి వెనక బండి కట్టి 16 ఏళ్ల బండి కట్టి అని రాసిన పాట రాసిన బండాదగిరి, పాత suryapet. ఇది పాత suryapet కూడా ఒకప్పుడు ఎస్ఆత్మకూరు తుంగతుర్తి నియోజకవర్గంలోనే ఉండే. ఆ మల్లు స్వరాజ్యం గారు కూడా తుంగతుర్తి నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళే. ఈ తుంగతుర్తి నియోజకవర్గం ఒకప్పుడు మనకు వెదిరి రామచంద్రారెడ్డి గారి దాంట్లో ఉన్నటువంటిదే ఇదంతా. ఇక్కడ తుంగతుర్తి నియోజకవర్గంలో ఎక్కడికి పోయినా కానీ కమ్యూనిస్టు భావజాలం, ఏ ఊరికి పోయినా కమ్యూనిస్టు స్తూపాలు, ఇవన్నీ అంత చర్చించి అంత చైతన్యం ఉన్నటువంటి గడ్డలో అప్పుడు కూడా ప్రభుత్వానికి ప్రశ్నించినప్పుడు వాళ్ళ మీద కూడా దాడులు జరగాలి. కానీ ఈ 10 ఏళ్ల సంధి ఎందుకు దాడులు జరుగుతున్నాయి? ఈ 10 ఏళ్లలో జరిగినటువంటి అట్రాసిటీలు మన తెలంగాణలో చూసుకుంటే ఒక నేరేళ్ల ఘటన తర్వాత అతి ఘోరంగా జరిగి రాష్ట్రం మొత్తం చర్చ, దేశంలోనే చర్చకెళ్ళినటువంటి అంశాలు ఈ తుంగతుర్తి నియోజకవర్గంలోనే ఉన్నాయి. అడ్డగూడూరులో మరియమ్మ సంఘటన, లాకప్ డెత్, ఒక ఎస్సీ మహిళ. దాని తర్వాత యుగేందర్ పైన దాడి, ఆ యుగేందర్ను కూడా దారుణంగా కొట్టిండ్రు, అతను ఒక ఎస్సీనే. దాని తర్వాత ఇక్కడ మనకు ఒక ఉచ్చదాపించినటువంటిది ఆ లింగయ్య యాదవ్ ఆ పాతర్లపాడు దగ్గర, అదంతా తుంగతుర్తి నియోజకవర్గం కిందకే వచ్చేటటువంటి ఏరియాలోనే జరిగింది గత సంవత్సరం కిందట ఎన్నికల ముంగటనే. ఇట్లా ఈ అన్ని సంఘటనలు కూడా మరి అప్పుడు సురేష్ యాదవ్ను కూడా అక్కడనే కొట్టిర్రు. ఒక ఎస్సీలు, బీసీలు పైన, ఎస్టీల పైనే దాడులు జరుగుతున్నాయి. యుగేందర్ ఎస్సీనే, మరియమ్మ ఎస్సీనే, ఇతను ఎస్సీనే. పోలీసు వాళ్ళు ఇన్నగానం చేస్తుంటే అసలు తుంగతుర్తి నియోజకవర్గంలో జరిగే వాటిపైన మానవ హక్కులు కూడా ఎందుకు స్పందించడం లేదు? హ్యూమన్ రైట్స్ కమిషన్ ఎందుకు స్పందించడం లేదు? ఎస్సీ కమిషన్ సుమోటోగా వచ్చి అసలు తుంగతుర్తి నియోజకవర్గంలో 10 ఏళ్ల సంధి జరిగిన అట్రాసిటీస్ పైన ఎందుకు చర్చ చేయడం లేదు? ఇక్కడ జరుగుతున్న వాటిపైన ఎప్పటికప్పుడు మరి ప్రతిపక్షాలు అందరూ స్పందించినటువంటి వాళ్ళు ఈరోజు అధికార పార్టీలో ఉన్న అద్దంకి దయాకర్ ఎందుకు స్పందించలేదు? ఈయన స్పందించాలకైనా ఎస్సీ అని కాదు, ఇవాళ నువ్వు దేశంలో మొత్తం కూడా ఏం జరిగినా కానీ నువ్వు పొద్దున్నే లేచి మీడియాలో ఉండి నువ్వు చర్చలలో ఉంటావు. నీకు టికెట్ అప్పుడు కూడా అద్దంకి దయాకరు ఓన్లీ టీవీలో లీడరు, ప్రజలలో ఉన్నాడు, బయట ఉన్నాడు అంటారు. మరి అదే మాటకు వస్తే మరి మీరు ఎందుకు టీవీలలో ఉన్నటువంటి లీడరు మీరు ఎందుకు స్పందించడం లేదు? మరి గాదరి కిషోర్ గారు మరి గతంలో నువ్వు ఉన్నప్పుడు జరిగినప్పుడు అంత గాదరి కిషోర్ చేస్తారు, పోలీసులను అంతా ఆయన గుప్పిట్లో పెట్టుకుంటూ ఉసుక దందా వల్ల వాళ్ళకి అందరికీ డబ్బులు ఇస్తున్నారు కాబట్టి గాదరి కిషోర్ ఏ ఆట ఆడిస్తే ఆడిచ్చి ఆడుతున్నారు పోలీసులు అన్నారు. మరి ఈరోజు దాడి జరిగినప్పుడు నువ్వు ఒక ప్రతిపక్ష నాయకునిగా ఉన్నావు, మరి నువ్వెందుకు స్పందించడం లేదు? నిన్న నుంచి నువ్వెందుకు స్పందించలేదు?